Praise the lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహామును నా స్నేహితుడైన అబ్రహామా అని సంబోధించినట్లు యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఎనిమిదో వచనములో మనం చూస్తున్నాం. అంతేకాదు, యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై మూడులో మనం చూసినట్లయితే దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగెను అని అక్కడ వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు మానవునితో స్నేహం చేస్తున్నారు. సర్వ సృష్టికర్త అయిన దేవుడు, సర్వశక్తి కలిగిన దేవుడు తన్ను తాను తగ్గించుకొని ఒక మానవునితో ఆయన స్నేహం చేస్తూ ఉన్నారు. అయితే అబ్రహాముతో దేవుడు అంతగా స్నేహం చేయడానికి అబ్రహాము కలిగి ఉన్న ఆత్మీయతను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము దేవుని పిలుపునకు లోబడి తన కుటుంబమును, తన బంధువులను, తన దేశమును విడిచి దేవుని సమస్తముగా చేసుకొని ఆయన వెంబడించిన వానిగా అబ్రహామును మనం చూస్తున్నాం. అంతేకాదు, తనకు ఒక్కడై ఉన్న తన కుమారుని తీసుకొని బలిగా అర్పించమన్నప్పుడు వెనుదీయక కుమారుని సైతము తీసుకొని దేవునికి బలి ఇవ్వడానికి ముందుకు వెళ్ళినట్లు దేవుని వాక్యాల్లో మనం చూస్తున్నాం. అబ్రహాము దేవుడు శాశ్వతమైన వాడని, దేవుని ప్రేమ శాశ్వతమైనదని, దేవుని పిలుపునకు లోబడి ఆయన నమ్మాడు గనుకనే తన కుటుంబము కంటే, తనకు ఒక్కడే ఉన్న కుమారుని కంటే దేవునికే ప్రాధాన్యత ఇచ్చాడు గనుకనే దేవుడు అబ్రహామును నా స్నేహితుడైన అబ్రహాము అని సంబోధిస్తున్నట్లు, పిలుస్తున్నట్లు దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, దేవుని సమస్తముగా మనం చేసుకున్నట్లయితే దేవుడు మనలను కూడా ఆయన స్నేహితునిగా పిలుస్తానంటున్నారు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనములో చూచినట్లయితే, నేను మీకు ఆజ్ఞాపించిన వాటన్నిటినీ మీరు చేసిన యెడల నాకు స్నేహితులై ఉందురు అని అక్కడ వాక్యంలో మనం చూస్తాం. నిజమే దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆజ్ఞాపించినవన్నీ మనం ఎప్పుడైతే చేయగలుగుతామో, అబ్రహాము వలె ఎప్పుడైతే దేవుని సమస్తముగా మనం చేసుకోగలుగుతామో మనలను ఆయన స్నేహితులుగా పిలుస్తానంటున్నారు. స్నేహితులుగా చేసుకుంటానని అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతున్నారు. గనుక దేవుని బిడ్డలారా, దేవునికి ప్రథమ స్థానం ఇస్తూ అబ్రహాము వలె దేవునికి లోబడుతూ అబ్రహాము వలె దేవుని ప్రేమించే ఆత్మీయతను మనం కలిగి ఉండినట్లయితే దేవుడు మనలను స్నేహితులుగా చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఆమేన్.